హలో అండి, ఈ సారీస్ అయితే లక్ష్మీ ప్రసన్న అని నారాయణ కాలేజ్ లెక్చరర్ అని మొన్న ఎంగేజ్మెంట్ బ్లౌజెస్ కుట్టినాం కదా, ఆ సిస్టర్ అయితే మళ్ళీ మ్యారేజ్ బ్లౌజ్ బ్లౌజెస్ అయితే తీసుకొచ్చింది. ఇవైతే ఒక టూ త్రీ డేస్లోనే కావాలక్క అని చెప్పి ఇచ్చేసి వెళ్ళింది. ఇవైతే ఒకటి సింపుల్ వర్క్, ఇంకా ఒకటైతే మ్యారేజ్ బ్లౌజ్ అయితే చేసినాము. ఈ బ్లౌజ్ వర్క్ వచ్చేసి అయితే ఇలా ఉంది చూడండి. సింపుల్గా నెక్ లైన్ చేసేసి ఇంకా ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే ఇలా నెక్ లైన్ అయితే చేసినాము. ఇవైతే ఆల్రెడీ బైక్ బుక్ చేసిన, బైక్ వచ్చింది, అందుకే ఫటాఫట్ అయితే మీకు చూపిద్దాం అనేసి అయితే వీడియో చేస్తున్నాను. మొన్న ఎంగేజ్మెంట్ బ్లౌజ్ వీళ్ళ ఫ్యామిలీలో అందరికి నచ్చిందంట, చాలామంది అడిగిరంట బాగుంది ఎక్కడ చేయించారు అనేసి. ఇంక ఇక్కడే కుట్టియండి అక్క, ఇక్కడే కుట్టమని తీసుకొచ్చి ఇచ్చిపోయింది. అమ్మాయి ఆల్రెడీ వెళ్ళిపోయింది. ట్వంటీ ఫస్ట్కు ట్వంటీ సెకండ్కు మ్యారేజ్ ఉందంట. ఇంకా అందుకే ఫటాఫట్ అయితే కుట్టేసి అయితే పంపిస్తుంది. అయితే కొంచెం రెడ్డిష్ పింక్కి అయితే గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. దీనికి ట్యాజిల్స్కి ఇలా సింపుల్గా టైం లేదు, అస్సలే టైం లేదు. ఇలా అయితే ట్యాజిల్స్ అయితే వేయించిన. వర్క్ కొంచెం హెవీగా ఉంది. ఆల్రెడీ మనం ఎట్లాగూ అర్జెంట్ అర్జెంట్ ఉంటే కదా, మళ్ళీ అవి మధ్యలో ఆపేసి చేయడానికి అయితే చాలా కష్టమైంది ఈ బ్లౌజ్ ఈ బ్లౌజ్లో అయితే. ఇంకా ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసి పెట్టినాము. వాళ్ళు వాళ్ళు ఎవరో వెళ్తున్నారంట. కార్గోకి ఏమన్నది, కాదురా నాకు మళ్ళీ అర్జెంట్ బ్లౌజెస్ నేను అంత దూరం రాలేను అని చెప్పేసరికి ఇంకా వాళ్ళు వాళ్ళు వెళ్తున్నారు అనేసి పంపియక్క అని చెప్పింది. ఇంక ఇదైతే మ్యారేజ్ బ్లౌజ్ అయితే ఇదండి. గ్రీన్కి అయితే ఇలా గ్రీన్ పైన అయితే ఇలా వర్క్ అయితే చేయించాను చూడండి. ఈ కాక్స్ తోటి అయితే మొత్తం జర్దోజీ జరీ వర్క్, హ్యాండ్స్ మాత్రం ఇట్లా ఆల్ ఓవర్ వచ్చింది. ఇంకా ఎక్కువ చెప్పడానికి అంత టైం లేకుండే నేను ఒకవేళ చేంజ్ చేద్దామన్నా కానీ ఇంకా వాళ్ళకి ఇది నచ్చిందంట, ఇంక ఇదే చేయండి అక్క అని చెప్పింది. ఇలానైతే వర్క్ చేయించిన ట్యాజిల్స్ అయితే ఇలా వచ్చినాయి. ఇలాంటి వర్క్స్ కింద కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మన దగ్గర వర్క్ కావాలన్నా స్టిచ్చింగ్ కావాలన్నా మాత్రం మా ఫోన్ నెంబర్ అయితే ఇస్తామండి, వచ్చి కుట్టించుకోవచ్చు. ఈ వర్క్స్ కింద ఎలా ఉన్నాయో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఓకే.